హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, దసరా ఆఫర్ బంపర్ ఆఫర్ వదులుతున్నా. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, అంటే రెండు వెహికల్ నాలుగు లక్షల రూపాయలు. రెండు వేల పది అంటే two thousand ten, two thousand eight, ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డ్ అండి. డీజిల్ వెహికల్ వీడిఐ అంటే నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system, central lock, remote ఎక్సలెంట్గా ఉంది. అదేవిధంగా టెన్ మోడలు ఇది కూడా సూపర్గా ఉందండి. రెండు వెహికల్ కలిపి వీడిఐలే రెండు డీజిల్ వెహికల్, స్విఫ్ట్ డిజైర్ వీడిఐలు నాలుగు లక్షలు ఒకటి కొంటే ఒకటి. ముఖ్యంగా నేను ఒక సెకండ్ షోరూమ్ పెట్టా. అక్కడ మెకానిక్లు, కారుకు సంబంధించిన మెకానిక్లు ఇద్దరు కావాలా, పెయింటర్లు కావాలా, మరి టింకరింగ్ వర్క్ చేసేవాళ్ళు, ఎలక్ట్రీషియన్, వాటర్ సర్వీస్కి టెన్ నెంబర్స్ పిల్లలు కావాలా నాకు. కాబట్టి అక్కడ రూములు కూడా ఏర్పాటు చేశా. అయినంత త్వరగా ఎవరన్నా కన్నా కింద కామెంట్ బాక్స్లో పెట్టండి, నెల శాలరీలతో ఇస్తాను. కాకపోతే ఫుడ్ గిడ్డు అంతా అరేంజ్ చేస్తాము, వెహికల్ రెడీ చేసేటివి ఉంటాయి. ఎవరన్నా ఉన్నట్లయితే కన్నా మాకు ఇన్ఫామ్ చేయండి సోదరులారా, మర్చిపోవద్దండి. ఈ వెహికల్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, నాలుగు లక్షలకి రెండు వెహికల్ ఈరోజు దసరా ఆఫర్తో వదులుతున్నా. మరి ఈ వెహికల్ స్విఫ్ట్ వీడిఐ చూడండి, నెంబర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. మరి ఇరవై రెండు ఇరవై మైలేజ్ వస్తుంది. టైర్ కండిషన్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి. కాకపోతే అలావిల్స్ చూడండి, సీట్ కండిషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉండాది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ రేటు తక్కువ రేటుకి ఈరోజు వదులుతున్నాను కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, అంటే నాలుగు లక్షలకి రెండు వెహికల్. కాకపోతే ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, A C working, system working, central lock, remote చూడండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. ఈ వెహికల్ కూడా బ్లూ కలర్ వెహికల్ చాలా మంది అడుగుతుంటారండి. వీడిఐ అంటే గన ఒక బ్రాండ్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వెహికల్ కూడా తక్కువ రేటుకి ఇస్తాను, సింగిల్గా కూడా ఇస్తానండి. కాకపోతే ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ బాగున్నాయండి. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారని కూడా చెప్తున్నాను. రెండు వెహికల్ వచ్చి నాలుగు లక్షల రూపాయలు. చూడండి, రెండు వేల పది వీడిఐ, రెండు వేల ఎనిమిది వీడిఐ. కాబట్టి అదేవిధంగా ఈ వెహికల్ కూడా నాలుగు లక్షల రూపాయలు చెప్పా చూడండి. ఈ వెహికల్ రెండు వేల తొమ్మిది, ఐదు సంవత్సరాలు fresh record, central lock, remote, A C system అన్నీ ఆల్ ఓకే. అదేవిధంగా హోండా ఇయాన్ రెండు వేల పన్నెండు సూపర్గా ఉంది. A C system, central lock, remote condition కూడా లక్ష చిల్లర తిరిగింది, లక్ష చిల్లర తిరిగింది. రెండు వెహికల్ నాలుగు లక్షలు, ఈ రెండు వెహికల్ నాలుగు లక్షలు, వన్ బై వన్. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఇది వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి చెప్తున్నా, వచ్చే ముందర మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకురండి, ఫ్రెష్ రైలు వేసుకోండి, మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. దయ ఉంచి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి సోదరులరా, జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఈరోజు ఆఫర్తో వదిలేస్తున్నా. రెండు వెహికల్ నాలుగు లక్షలు, అదేవిధంగా నాలుగు లక్షలు రెండు వెహికల్. పదివేలు ఇస్తారో హీరో నేను వెహికల్ ఇస్తా, ఇరవై వేలు ముప్పై వేలు తక్కువ ఉన్న అప్పు కూడా ఇస్తా. కాబట్టి మీరు రాండి, వచ్చి వెహికల్ తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.